రేవంత్కి ఇప్పుడు అసలు సమస్య ఏంటి అన్నది సైకలాజికల్గా అర్థమవుతుంది. తాజాగా తను మాట్లాడుకొచ్చిన అవసరం లేని మాట అది. పోలీసులకు సంబంధించి చాలా మంచి ఆలోచన చేశారు. పోలీసుల పిల్లలకి చదువుకోవడానికి ఇబ్బంది అవుతుంటుంది, ఎందుకంటే పోలీసులు ఇరవై నాలుగు గంటలు డ్యూటీలో ఉంటారు, పేరెంటింగ్ కష్టం. అటు తల్లులైనా ఇంటి దగ్గర ఉండేటటువంటి తల్లులైనా ఇంటి దగ్గర ఉండేటువంటి తండ్రులైనా సరే ఆ ఇబ్బంది పడుతుంటారు. అంటే వాళ్ళు ఒకళ్ళే ఉంటారు, పిల్లలు వాళ్ళ ఒక్కళ్ళ సంరక్షణ అనేది సాధ్యం కాక ఇబ్బంది పడుతున్నటువంటి చదువులకి ఇబ్బంది పడుతుంది. దానికి ఏదో ఆల్టర్నేటివ్ ప్లాన్ చేస్తున్నా చాలా మంచి ఆలోచన, ఒక ముఖ్యమంత్రి స్థాయిలో చాలా డీప్ పాయింట్ని పట్టుకున్నట్టు. అట్ the same time ఈ సందర్భంగా జరిగిన మీటింగ్లో మాట్లాడుతున్నప్పుడు రెండు రూపాయల కిలో బియ్యం అంటే ఎన్టీఆర్ గుర్తుకొస్తారు, అదే సందర్భంలో హైటెక్ సిటీ అంటే చంద్రబాబు గుర్తుకొస్తారు, ఆరోగ్యశ్రీ అంటే రాజశేఖర రెడ్డి గుర్తుకొస్తారు, మీదేంటి ముద్ర అని అడుగుతున్నారు. నేను డెవలప్మెంటు, నేను కాన్సెప్టు, ఇట్లాంటిది నేను ఈ ముద్రను పట్టించుకోను అన్నటువంటిది. ఇక్కడ ముద్ర అనేది మనం అడిగితే ఎవరు కేసీఆర్ని ఎందుకు మర్చిపోయారు? తెలంగాణ అంటే కేసీఆర్ గుర్తుకొస్తారు, దేశం మొత్తానికి గుర్తు.